ఇక్కడ యాక్చువల్లీ అప్పారవ వీధిలో అప్పారవ వీధిలో ఒకటి గ్రంథాలయం ఉండింది అది దగ్గర దగ్గర ఒక ముప్పై సంవత్సరాలుగా ఆ గ్రంథాలయం అక్కడ ఉండేవాళ్ళు ఇక్కడ ఉండే సీనియర్ సిటిజన్లు వాళ్ళు వీళ్ళు ఇక్కడ ఉండే లోకల్ మేము కూడా చిన్నప్పుడు మా నాయన చెప్పేవాడు పోయేసే ఆ గ్రంథాలయంలో చదవండి రా పోయి పోయి పేపర్లు చూడు మెసేజ్ చూడు నీకు నాలెడ్జ్ వస్తుంది అని సో అందరూ ప్రతి ఒక్కరు ఇక్కడ ఉండేవాళ్ళు చుట్టుపక్కల ఉండేవాళ్ళు వెంకటేశస్వామి దేవలం కాడ తర్వాత ఈ పక్క ఉండే ఇంకా గుండూ వీధి ఈ పక్క ఉండే సంత బజార్ వీధి వీళ్ళందరూ మేము మా ఏరియాలో ఉండే వాళ్ళందరూ ఆ గ్రంథాలయానికి పోయేసి అక్కడ పోయి చదువుకొని వచ్చేవాళ్ళం చాలా సీనియర్ సిటిజన్స్ వచ్చేవాళ్ళు ఆడ ఒక గెట్ టుగెదర్ ఉంటూ ఉండింది చాలా మంచి అట్మాస్ఫియర్ అంతమంది ఉంటే కూడా సైలెంట్గా ఆడ చదువుకొని ప్రతి ఒక్కరూ అన్ని పేపర్స్ వస్తూ ఉన్నాయి అన్నీ చదువుకొని హాయిగా ఉంటా ఉంటుంది అది దగ్గర దగ్గర ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు జరిగింది ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ అధికారులకు ఏం చెప్పినారో ఏమో ఆ దాన్ని వచ్చేదో ఇప్పుడు క్లోజ్ చేయాల్సిన దగ్గర దగ్గర ఒకటిన్నర సంవత్సరం నుండి అది క్లోజింగ్లో ఉంది అది ఎందుకు ఈ వీళ్ళు వచ్చి ఉద్యోగస్తులు కానీ ఇక్కడ ఉండే ప్రభుత్వ ఉద్యోగులు దాన్ని ఎందుకు క్లోజ్ చేస్తా ఉడారో మనకు అర్థం కాలేదు కాబట్టి నేను ఒకటే చెప్తున్నా ప్రభుత్వ ఉద్యోగులకు అది పది మందికి మొన్న కూడా ఏదో గ్రంథ గ్రంథాల గ్రంథాలయాల వార్షికోత్సవాలు ఏమేమి ఈ ఈరోజు గవర్నమెంట్ వాటిని ఎంకరేజ్ చేస్తూ ఉంది అట్లాంటిది పోయి ఉండేది కూడా మీరు ముప్పై ముప్పై సంవత్సరాలు ఉండేది దాన్ని క్లోజ్ చేయడం చాలా దౌర్భాగ్యం కాబట్టి ఖచ్చితంగా మున్సిపల్ ఆఫీసర్లు మున్సిపల్ ఉద్యోగులు ఖచ్చితంగా దాన్ని రీఓపెన్ చేయిచ్చేసి ఇక ఉండే లోకల్ ప్రజలు ఎవరు ఉన్నారో వాళ్ళందరికీ మేలు చేస్తారని చెప్పి ఆశిస్తూ ఉన్నారు ఇంకా రెండో విషయానికి వస్తే ఇప్పుడు వచ్చి రచ్చబండ కార్యక్రమం ఇప్పుడు మనం ఈరోజు వచ్చాము ఈరోజు ఈ రచ్చబండ కార్యక్రమం అనేది అందరికీ చాలామంది వక్తలు అందరూ చెప్పారు ఈ ప్రోగ్రాం చేస్తా ఉండేది మీరే చెప్పండి మా ఈరోజు ఈ ప్రోగ్రాం చేస్తా ఉండేది జగన్మోహన్ రెడ్డి గారు మీకోసమా ఆయన కోసమా మీకోసం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రోగ్రామ్ తీసుకుని వస్తూ ఎందుకంటే మీ బిడ్డలు డాక్టర్లు కావల్లా మీకు నాణ్యమైన వైద్యం ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మదనపల్లిలో అందల్లా అనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ సంతకాల కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది ఈరోజు మీ బిడ్డలు కానీ ఆడగాని కాలేజీ ఉంటే మీ బిడ్డలు బాగా చదువు వాళ్ళు బాగా చదువుతారు కాలేజీల్లో స్కూల్స్లో బాగా చదివే వాళ్ళు ఉండరు వాళ్ళకు వచ్చిందనో రెండు కోట్లు ఒక సీటుకు అవుతుంది మెడికల్ సీట్ ఎంబీబీఎస్ సీటుకు ఒక కనీస ఎంబీబీఎస్ సీటుకు రెండు కోట్లు అవుతుంది ఎండి సీట్కు నాలుగు అవుతుంది ఈరోజు అంత ఖర్చు పెట్టి మీరు మీ బిడ్డలను చదివించగలరా జీవితంలో మీరు మీ బిడ్డలు డాక్టర్లు చేయలేరు అంటే డబ్బు ఉండేవాడు బిడ్డే డాక్టర్ అవుతాడు డబ్బు లేని బిడ్డ జీవితంలో డాక్టర్ కాలేడు కాబట్టి మీ బిడ్డల జీవితాంతం పల్లకి మోయాల్సిందే పల్లకిలో వచ్చిందని డబ్బు ఉండేవాడు బిడ్డే కూర్చోవలసిందే ఈ రకంగా ఇప్పుడు మనం టౌన్లో ఉన్నాం అందరూ పిల్లలు కలిసి పెలిసి అందరూ ఉంటారు వాడు బాగా చదివినోడు వచ్చి డాక్టర్ అయిపోయి బాగా చదివేవాడు ఏమి కాకుండా ఉంటే ఎంత బాధ వస్తుంది వానికి కూడా బాధే మీకు కూడా బాధే ఏమరా మా బిడ్డలు డాక్టర్ కాలేపోయినారు అని చెప్పి మీకు బాధ వస్తుంది ఆ బిడ్డలు కూడా బాధ వస్తుంది ఆ బాధను వచ్చిందో జగన్మోహన్ రెడ్డి గారు గ్రహించినారు అరే పేద పేద వీళ్ళు వచ్చిందో పేద బిడ్డలకు వచ్చి ఆ బాధ తగలకూడదు పేద తల్లిదండ్రులకు ఆ బాధ తగలకూడదు కాబట్టి వాళ్ళకు వచ్చిందను ఏదో రకంగా నేను డాక్టర్లు చేయాలా అనే ఉద్దేశంతో ఒక జిల్లాకు ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ని తీసుకుని వచ్చినారు అది కేవలం మీకోసమే మీ బిడ్డల కోసమే ప్లస్ వచ్చింది వైద్యం అందరూ ఇస్తారు అక్కడ వచ్చి వైద్యం ఇస్తారు అది కూడా మీకోసమే అక్కడ కూడా వైద్యం ఏమి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా నాణ్యమైన వైద్యం హైదరాబాద్ తిరుపతి బెంగళూరు తరహాలో నాణ్యమైన వైద్యం సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఇక్కడ తీసుకుని వచ్చేసి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా కేవలం ఆటోలో మీరు పోవడం ఆటోలో మీరు రావడం అంతే ఆ రకంగా మీ కోసం వచ్చింది ఒక హాస్పిటల్ ఇక్కడ తీసుకొని వచ్చినారు జగన్మోహన్ రెడ్డి గారు మిథున్ రెడ్డి గారు కలిసి మదనపల్లి వాసులకు ఒక రుణం మాదిరి ఒక ఇది గిఫ్ట్ మాదిరి ఇచ్చినారు ఒక ఇనాం మాదిరి ఇచ్చినారు ఇది మన వాళ్ళు ఇక్కడ ఉన్నారు పేదరికం మదనపల్లిలో ఎక్కువ ఉంది ఇక్కడ మనం ఇద్దాము అనే టైప్లో అక్కడ తీసుకుని వచ్చింటే వీళ్ళు వచ్చిందను దగ్గర దగ్గర భూమి అంతా ఇది తీసేసుకొని సిక్స్టీ పర్సెంట్ పని కూడా కంప్లీట్ అయినాయి దాన్ని తీసుకొని పోయి మామూలు అంటే మామూలు రేట్లకు డబ్బు ఉండే వాళ్ళకి అమ్మేసినారు పీపీపీ విధానం అని చెప్పేసి దానికి అమ్మడం జరుగుతోంది ఈరోజు పీపీ విధానం జరగడం ఏముంది మీ బిడ్డలింగ అన్ని కోట్లు కొట్టి డాక్టర్లు కాలేరు పోనీ వైద్యమైన అందుతుందా అంటే వైద్యం కూడా లేదు ఆడు పోయినామంటే కార్పొరేట్ తరహాలో ఎంత ఇప్పుడు మణిపాలకు పోతే ఎంత కష్టం మీకు అపోలోలో పోతే అపోలో హాస్పిటల్స్కి పోతే ఎంత కష్టమో అదేవిధంగా ఇక్కడ ఉండే హాస్పిటల్కి పోతే కూడా అంతే కష్టం అంటే ఈరోజు మీ కడుపు కొట్టేసి డబ్బు ఉండే వాళ్ళకు మీకు కూడు నెత్తుకుని పోయి డబ్బు ఉండే వాళ్ళకు ఇచ్చేయడం జరుగుతూ ఉంది కాబట్టి ఈరోజు అంత జరుగుతూ ఉంది దానికోసం ఎవరు ఫైట్అవుట్ చేయాలా ఎవరు దానికోసం పోరాడాలా మీరు పోరాడాలా ఎందుకంటే ఈరోజు అన్యాయం జరుగుతుంది మీ బిడ్డల కోసం మీ బిడ్డలకు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి బిడ్డలకి ఏం కావడం లే ఎవరి బిడ్డలకి ఏం కావాలా ఈరోజు పేదవాళ్ళు డాక్టర్లు కాలేకపోతూ ఉంటారు పేదవాళ్ళ బిడ్డలు డాక్టర్లు ఆ నాణ్యమైన ఐద్యం వాళ్ళకు అందడం లేదు దానికోసం మీరు పోరాడాలా మీరు రోడ్ల మీదకి రావాలా మీరు ధర్నాలు చేయాలా కానీ మీరు చేయలేదు చాలా దినాలు జగన్మోహన్ రెడ్డి గారు అది చూశారు చూసిన తర్వాత ఎప్పటికీ ఇది చేయడం లేదు వీళ్ళు నేనే రోడ్ల మీదకి రావాలా అనే ఉద్దేశంతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారే రోడ్ల మీద వచ్చేసి సంతకాల సేకరణ కార్యక్రమం కోటి సంతకాల సేకరణ అని చెప్పి దగ్గర దగ్గర ఒక నెల నుండి మేము చేస్తూ ఉన్నాం ప్రతి వార్డుల్లో ప్రతి పంచాయత్లో కూడా తిరుగుతా ఉన్నాం అందరికీ మామూలుగా వినీతబాయ్ గారికి ఇచ్చేసి మీ ఇండ్ల కాడిపోయి సంతకాలు పెట్టి చేసి అంటే ఏదో మాటలు చెప్పి ఆమె కూడా సంతకాలు పెట్టి ఇచ్చేస్తుంది కానీ మేము అట్లా చేయడంలా ప్రతి చోట మీటింగులు పెడతా ఉన్నాం మీటింగులు పెట్టి మీకు అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాం మీకు జరిగిన అన్యాయం మీకు నచ్చ చెప్తా ఉన్నాం ఈ రకంగా మీకు అన్యాయం జరుగుతుంది మీరందరూ కలిసికట్టుగా ఉంటేనే మనము ఈ గవర్నమెంట్ కాలేజ్ను గవర్నమెంట్గా పెట్టుకోగలము మనం కానీ కొంచెం ఏమర్ అమ్మంటే అది ఖచ్చితంగా ప్రైవేట్ పరం అయిపోతుంది మనకు అందరినీ ద్రాక్ష పండు మాత్రమే అయిపోతుంది దానికోసం మనం ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది అట్లా ఆ విధంగా కోటి సంతకాల సేకరణలో మదనపల్లి కూడా యాభై నుండి అరవై వేల సంతకాల సేకరించాలా అనే ఒక టార్గెట్ మనకు పెట్టినారు ఇప్పటికే మనం నలభై వేల సంతకాల వరకు నలభై నలభై ఐదు వేలు అయిపోయినాయి అన్ని చోట్ల తిరిగినాం తీసుకున్నాం ఇప్పుడు మీ వాళ్ళు కూడా తీసుకోవడం జరుగుతుంది మీరు అందరూ కోఆపరేట్ చేయండి అందరూ కలిసి కట్టుగా దీంట్లో సంతకాలు పెట్టండి ఈరోజు మీరు పెట్టే మీ ప్రతి సంతకం వచ్చిందనో మా కోసం కాదు వైఎస్ఆర్ పార్టీ కోసం కాదు పెడతా ఉండే సంతకం మీ బిడ్డల కోసం పెడతా మీరు పెట్టే ప్రతి సంతకం వచ్చిందనూ నాణ్యమైన వైద్యం మీకు అందాలని మీ సంతకం పెడతా ఉండే కాబట్టి మీరు అందరూ దీనికి వచ్చి సంతకాలు పెట్టండి అందరూ దీనిలో సంతకాలు పెట్టుందాం అంద అదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏ పిలుపు ఇచ్చినా ఎందుకంటే మన కోసం పోరాడే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఏ పిలుపు ఇచ్చినా మేము ఉన్నామంటూ మనం కూడా ఆయనకు తోడుగా ఉండాలి అప్పుడే ఆయన మన బిడ్డలకు మేలు చేసే మేలు చేస్తాడు ఎందుకంటే మీరు సపోర్ట్ కూడా ఇవ్వకపోతే ఆయన కూడా ఏం చేయలేడు కాబట్టి మీ సపోర్ట్ అవసరము మీరు ముందుండి నడిపించాల్సింది ఆయన ముందుండి నడిపిస్తూ ఉంటారు కాబట్టి మీరందరూ ఆయనకి హెల్ప్ చేయండి మనమందరూ కలిసి కట్టిగా జగన్మోహన్ రెడ్డి గారు ఏ మాట చెప్పినా మిథున్ రెడ్డి గారు ఏ మాట చెప్పినా మనం ఓకే అని చెప్పి ముందు ఖచ్చితంగా మన కాలేజీని వాళ్ళని నిలుపుకుందాం హండ్రెడ్ పర్సెంట్ మన బిడ్డలకు మేలు జరుగుతుంది మనకు నాణ్యమైన వైద్యం అవుతుంది మనకు నిజంగా ఆయన ఇచ్చిన ఒక గిఫ్ట్ వచ్చిందనో మనకు అట్లే ఉండిపోతుంది కాబట్టి మీరందరూ సహాయం చేస్తారని వినీతాబాయ్ కానీ మీరు అందరూ ఈ ప్రోగ్రామ్ అయిన తర్వాత సంతకాలు మీరు పెట్టండి మీ ఇండ్లకాడికి వస్తారు మీ పక్కింటి వాళ్ళు కూడా చెప్పి అవగాహన కల్పించి సంతకం పెట్టండి కాబట్టి ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేస్తారని కోరుకుంటూ ఈ అవకాశం పెంచుకున్నాను ధన్యవాదాలు